Hit you like a force when you draw near. You won't see it coming. Bang.
Hi, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం వరిలోకి వచ్చామన్నమాట. అసలు ఇప్పుడు మనం మన వరికి నీళ్లు ఉంచాలా లేకపోతే తీసేయాలా ఏంటి, మనం ఏదన్నా దోమ ఏమన్నా ఉందా, ఏమన్నా తెగులు ఏమన్నా ఉందా, ఇంకా ఏదన్నా మనం స్ప్రే చేయాలా ఏంటి, ఇవన్నీ ఒకసారి అయితే మనం అయితే వెళ్ళి మొత్తం కానీ చూసేసామంటే అసలు ఏంటి పరిస్థితి అనేది చూద్దాం. కొత్తగా చూసే సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఫుల్గా అయితే చూడండి, మీకు చాలా క్లారిటీ అయితే వస్తుంది అనమాట. అయితే మనం మన వరిలోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు మన వరి స్టేటస్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఇప్పుడైతే మనం చూద్దాం. నీళ్లు పెట్టాలా, నీళ్ళు ఇంకా అవసరం లేదా అన్న దాని మీద కూడా చూసి, ప్రజెంట్ మన వరిలో అయితే ఆల్మోస్ట్ మన వరి కంకులు మొత్తం రంగు అయితే మారిపోయినాయి అన్నమాట. చూడండి, అన్నీ గోల్డ్ కలర్కి అయితే వచ్చేస్తున్నాయి ఆల్మోస్ట్ మొత్తంగా. సో ప్రజెంట్ మనం ఇంకా నీళ్ళైతే ఇదే లాస్ట్ తడిగా అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా నీళ్ళైతే మనం పెట్టదలుచుకోవట్లేదు. ఆల్మోస్ట్ వరి కంకులు అనేది కూడా నీకు వడ్లు అనేది మీకే అర్థం అవుద్ది, క్లారిటీగా వచ్చేస్తున్నాయి అనమాట. అన్నీ కలరు పచ్చ కింద నుంచి మొత్తం గోల్డ్ కలర్కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో మనం ఇంకైతే ఏమైతే వేయబడలేదు, నీళ్ళు ఇదే లాస్ట్ తడిగా అయితే మనం అయితే ఆపేస్తున్నాం అనమాట. సో నీళ్ళు అయితే ప్రజెంట్ మనం కూడా ఇలా ఎండగట్టేస్తున్నాం, అన్నీ మనకి కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి అనేసి. సో ఇప్పుడు తెగులు ఏమన్నా ఉంది అని అనుకుంటే తెగులు ప్రస్తుతం మన దాంట్లో అయితే ఏమీ కూడా లేదనమాట. సో ఇది అంతకు ముందున్న మచ్చ, ఇది అగ్గి తెగులకి మనం మంచు వల్ల అట్లా వస్తుంది అనమాట ఇది. సో మనం దీనికి ఆల్రెడీ స్ప్రే కూడా చేస్తున్నాం కాబట్టి ఇంకా టెన్షన్ అంటూ ఏమీ లేదు. సో పరిస్థితి అయితే ప్రజెంట్ మనది ఈ విధంగా అయితే ఉంది. సో మనం కొట్టిన స్ప్రే అనేది నాటివో ఎంత ఇదిగా పనిచేసింది అనేది ఈ గింజ చూసినప్పుడు మనకి ఆ షైనింగ్తోనే మనకి అర్థమైపోవాలన్నమాట. చూడండి ఎంత షైనింగ్లో ఉంది ఏంటి అనేది చూడగానే మనకి ఆ గింజలోనే తెలిసిపోద్ది అనమాట. సో మన వడ్లు షైనింగ్ వచ్చాయా లేదా, ఏదైనా నొక్కు గిక్కు ఇలాంటివి ఉన్నాయా అనడానికి ఈ వడ్లు చూడంగానే మీకైతే క్లారిటీ అయితే వస్తాయి అన్నమాట. సో ప్రజెంట్ మన వడ్లు కూడా తలతల మెరిసిపోతున్నాయి. మనకి ఎటువంటి ఇష్యూస్ అయితే లేవన్నమాట. మనకి ఇక్కడ తెగులు అనేది ఉంటుందన్నమాట. సో దోమ మందు ప్రజెంట్ మనమైతే కొట్టలేదు. సో ఇక్కడ మనకి పేను స్టార్టింగ్లో ఎలా ఉంటుందో ఈపు అలాగైతే ఇక్కడ మొదట్లో ఉంటుంది. సో ప్రజెంట్ మన దాంట్లో అది కూడా ఏమీ లేదు. సో ఇంకా మనమైతే దోమ మందు కానీ తెగుళ్ళకి ఎటువంటి మందు కూడా కొట్టాల్సిన అవసరం అయితే ప్రజెంట్ కనబడటం లే, ఎందుకంటే లేదు కాబట్టి. సో ఇంకొక మనం నెలాఖరికైతే వీటిని మ్యాక్సిమం కోసేస్తాం కాబట్టి మనం టెన్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. సో గడ్డి అనేది మన కైల్లో భయంకరంగా వచ్చేస్తుంది. ఈ గినాల మీద రైతు అనేవాడు ఎంత ఇదిగా పోతాడో ఒకసారి గమనించండి. మనం ఎంత కోసినా ఈ పూతలాకులు అనేది ఈ మధ్య మంచు వల్ల భయంకరంగా వచ్చేసిందనమాట. సో మన వడ్లు అయితే షైనింగ్ కూడా బాగానే ఉంది. మనం కొట్టిన స్ప్రేలకి మంచి షైనింగ్ కూడా వడ్లు వచ్చాయి. సో నల్లొక్క అనేది మనకి ఎక్కడా కనిపించలే. ఆ స్టార్టింగ్లో వచ్చింది తప్పితే తర్వాత మనకైతే ఏడా కనపడట్లేదు అనమాట. సో మంచిగానే మన ఒడ్లు తలతలా మెరుస్తున్నాయి. సో ఈ మెరుపు వల్ల కూడా మనకి మంచిగా రేపు అబ్జెక్షన్ లేకుండా వడ్లు కొనేదానికి కూడా మనకైతే మంచి ఇదిగా అయితే ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ మన వడ్లు కూడా కలర్ కూడా బాగానే కనిపిస్తుంది. అది కూడా మనకు ఒక రకంగా బెనిఫిటే. కానీ రేపు ఫైనల్గా ఎంత రేటు పోద్ది అనే దానికి మనం ఆలోచించాలా. ప్రజెంట్ అయితే రేట్లు బాగున్నాయి. సో మనం కోసేటప్పటికి ఏమాత్రం రేటు పోతుంది అనేది మనం చూసుకోవాలన్నమాట. ప్రజెంట్ మన KNM అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో మనం ఇప్పటికైతే దోమ ఎటువంటి తెగులు లేదు. సో ఇంకొక 2-3 డేస్ చూసి లైట్గా మనం దోమకైతే మందు కొట్టేయాలా. ఎందుకంటే నీకు ఆటోమేటిక్గా వరి కంకులు ఉన్న టైంలో దోమలు ఖచ్చితంగా అటాక్ చేస్తాయి. సో లాస్ట్లో మనం లైట్గా స్ప్రే ఆడిచ్చేసామంటే రావాలి అనుకున్నట్టు కూడా ఆడికి ఆగిపోయాయంటే మనం ఒక రకంగా సేవ్ అవుతాం కాబట్టి. సో ఇది ఈరోజుటి వీడియో అయితే. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, jai kisan.